అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 25వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. సంపత్కరీ సమారూఢ సింధుర వజ్రసేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి భిరావృత. సంపత్కరీ సమారూఢ సింధుర వజ్రసేవిత. సంపత్కరీ దేవతలు అమ్మవారి గజాంకుశమనే అస్త్రము నుండి ఉద్భవించిన గజారూఢ దేవతలు. వీరు మత్తగజములను కూడా అంకుశములతో పొడిచి అదుపులో ఉంచగల శక్తి స్వరూపిణులు. అమ్మవారి గజదళమును నడిపించి సేవ చేయువారు. దేవదానవ మానవుల యందలి మత్తగజముల వంటి అసురీగుణ ప్రవృత్తులను అంకుశములతో హతమార్చెదరు. వారు సన్మార్గులైన పిదప వారికి అమ్మ అనుగ్రహముచే సకల సంపదలను ప్రసాదింతురు. అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి బిరావృత. అమ్మ సైన్యములో అనేకమైన మత్తగజములతో పాటు లెక్కలేనన్ని కోటాను కోట్ల అశ్వములు కూడా ఉన్నవి. ఆ అశ్వముల దళాధిపతి అశ్వారూఢ అనబడు దేవత. ఆమె అమ్మవారి పాశము అనబడు ఆయుధము నుండి ఉద్భవించి అపరాజిత అను అశ్వమును అధిరోహించి అశ్వములను నియంత్రించి అమ్మవారి చుట్టూ సేవ చేయుచుంటారు. దీనిని ఇంకొక విధముగా కూడా చెప్పారు. అశ్వముల వలె వాయువేగ మనోవేగములతో సంచరించు మనస్సు నుండి కోటాను కోట్ల కోరికలు ఉద్భవించి ఇంద్రియ విషయములను కోరుచుండును. వాటిని అదుపులో ఉంచి అమ్మవారి సేవయందు అశ్వారూఢ దేవత వలె దృఢముగా నియోగించినచో శ్రీమాత యొక్క అనుగ్రహము పొందవచ్చు అని అర్థం. 26వ శ్లోకం. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత. చక్రరాజమనగా సర్వదేవతల చక్రములలో తలమానికమైన శ్రీచక్రము. మర్రి విత్తనమునందు మహావృక్షము ఇమిడియున్నట్లు శ్రీచక్రమునందు సర్వ సృష్టి స్థితి లయములు ఇమిడి ఉన్నాయి. అందు సర్వవేద శాస్త్ర వాగ్మయ మంత్ర యోగ బోధలన్నీ ఉన్నాయి. అవి నిశ్చల చిత్తముతో సాధన చేయువారికి దర్శనమిస్తారు. అమ్మవారి సహస్రనామ పారాయణము గాని, జపధ్యానములు గాని, త్రిశతి ఖడ్గమాల పారాయణము గాని నియమనిష్టలతో నిత్యము చేస్తే అమ్మ అనుగ్రహిస్తుంది. శ్రీచక్రమునందు సాత్విక, రాజస, తామస శక్తులున్నాయి. సర్వమంత్రసారములు సర్వశక్తి రూపములతో నిండి ఉన్న చక్రరాజరథమును తల్లి అధిరోహించి భండాసురాది రాక్షసులను అంతమొందించు ఉద్యమమును చేపట్టెను. శ్రీచక్రరాజరథము ఎక్కి వీరరసము ఉప్పొంగుచుండగా బయలుదేరెను.
గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. లలితాంబకు మంచి మంత్రిని శ్యామలాంబ. ఆమె యొక్క రథము గేయ చక్రము. శ్రీచక్రము వలనే గేయ చక్రమునకు కూడా అనేకమైన మంత్రయంత్ర శక్తులున్నవి. ఈ గేయ చక్రమునకు సుమధురమైన గానము, సంగీత స్వరములు ఆవరించి ఉన్నాయి. ఈ రథము అధిరోహించి ఆమె అమ్మవారిని అనుసరించుచుండెను అని అర్థం. 27వ శ్లోకం. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. కిరిచక్ర రథమనగా వరాహములచే లాగబడిన వాహనము. గేయచక్ర రథము అధిరోహించిన శ్యామలాంబ అమ్మవారికి దక్షిణ భాగమును, కిరిచక్ర రథారూఢైన varahi devi వామభాగమునను ఉండి సేవ చేయుచుందురు. సప్తమాతృకలలో ఒక శక్తి varahi devi. ఈ సప్తమాతృకలు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి, 8వ శక్తి మహాలక్ష్మి. ఈ వారాహిదేవియే అమ్మవారికి దండనాథ అయి సేవించుచుండెను. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. జ్వాలామాలిని అనే దేవత తన యొక్క అగ్నికీలలు అనే సైన్యముచే అమ్మవారి చుట్టూ, అమ్మవారి సైన్యము చుట్టూ కోటగోడల వలె అగ్నివలయములను ఏర్పరచెను. నిత్య షోడశీ దేవతలు అనగా తిథి దేవతలు. వాళ్ళు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర, మహానిత్య. ఈ మహానిత్యదేవత ప్రతి తిథియందును తరిగిపోని కళతో నిశ్చలముగా ఉండును. భండాసురుని అంతమొందించుటకు పంచభూతములు, నిత్యతిథులు, సప్తమాతృకలు, సర్వశక్తులు అమ్మవారి నుండి ఉద్భవించి ఆమెకు బాసటగా నిలిచినవి. 28వ శ్లోకం. భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత. దేవతలందరూ తమ తమ కళలను, శక్తులను అమ్మవారికి సమర్పించి భండాసురుని సంహరించుటకు ఆమెను ఉద్యుక్తురాలినిగా చేయుటచే ఆ తల్లి మిక్కిలి ఆనందించెను. నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక.
నిత్య షోడశ తిథి దేవతల యొక్క సమరోత్సాహ పరాక్రమములను గాంచిన అమ్మవారు మిక్కిలి ఆనందోత్సాహములను పొందారు. 29వ శ్లోకం. భండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విషంగ వధతోషిత. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత. అమ్మవారి శక్తి అంశ అయిన నవవర్ష బాలాస్వరూపిణి భండాసురుని పుత్రులను హతమార్చుటకు చూపించిన ఉత్సాహము పరాక్రమము చూసి అమ్మవారు మిక్కిలి ఆనందించారు. మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత. మంత్రిని అయిన శ్యామలాంబ భండాసురుని మంత్రి అయిన విషంగుణ్ణి సంహరించుట చేత అమ్మవారు ఆనందించారు. విషంగుడు అనగా విషముతో కూడిన అంగములు కలవాడు అని అర్థం. 30వ శ్లోకం. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. భండాసురుని రెండవ మంత్రి విశుక్రుడు. విశుక్రుడనగా తేజోహీనుడు, తామసికుడు. వానిని దండనాథ అయిన varahi devi సంహరించింది. ఆమె యొక్క శక్తిని చూసి శ్రీమాత ఆనందించారు. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. రాక్షసులు మహామాయావులు, అడుగడుగునా విఘ్నాలు కలిగించి హింసిస్తారు. అందుకు శ్రీమాత కామేశ్వరుని స్మరించి విఘ్నేశ్వరుని ఆహ్వానించింది. అప్పుడు విఘ్నేశ్వరుడు ఆవిర్భవించి భండాసురుని యుద్ధతంత్రములను నాశనం చేశాడు. 31వ శ్లోకం. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. రాక్షసులు అమ్మవారు ప్రయోగించు అస్త్రములు తమపై పనిచేయకుండా విఘ్నములను కలిగించినప్పుడు ఆ విఘ్నములను నాశనం చేయు గణేశుణ్ణి చూచి ఆమె ఆనందించారు. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. భండాసురునిచే ప్రయోగింపబడిన అస్త్రములన్నిటినీ వమ్ము చేయుటకు అమ్మవారు ప్రత్యస్త్రముల వర్షం కురిపించారు. 32వ శ్లోకం. కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృతి. అమ్మవారు తన 10 చేతి గోళ్ల నుండి నారాయణుని దశ అవతారములను ఉత్పన్నము చేశారు. తన యొక్క దేవకార్యమునందు వారు సహాయపడగలరు అని అర్థం.
మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. ఆ దేవి పాశుపతాస్త్రాగ్ని ప్రయోగించి ఆ అగ్నిజ్వాలల్లో శత్రు సైన్యమును దగ్ధము చేశారు అని అర్థం. 33వ శ్లోకం. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. కామేశ్వరాస్త్రము అనే శివశక్తి సమన్వితమైన అస్త్రాన్ని ప్రయోగించి రాక్షస సైన్యమును వారి యొక్క శూన్యక పట్టణముతో సహా ఆ మాత భస్మము చేశారు. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. బ్రహ్మ విష్ణు మహేంద్రాది సర్వదేవతలు ఆ తల్లి పరాక్రమమును శతవిధాల కొనియాడిరి. రాక్షస బాధను ముల్లోకాలకు తొలగించినందుకు స్తోత్రము చేశారు. ఆ తల్లి ప్రసన్నురాలు అయ్యి ఉగ్రరూపమును ఉపసంహరించుకుని సౌమ్య సౌందర్య రూపముతో దర్శనమిచ్చారు. 34వ శ్లోకం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. దుష్ట రాక్షసులను భస్మము చేసిన ఆ తల్లి నిజానికి నిర్దాక్షిణ్య కాదు, కరుణామయి సౌమ్య స్వరూపిణి. పరమశివుని మూడవ నేత్రజ్వాలలకు భస్మమైపోయిన మన్మధుని పునర్జీవితుని చేయమని శివుణ్ణి ప్రార్థించి అశరీరునిగా ఉనికిని కల్పించిన సంజీవనౌషధి ఆమె. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ. శ్రీమాతకు అత్యంత ప్రీతిపాత్రము శ్రీ విద్య మంత్రస్వరూపము అయిన పంచదశి మంత్రమును మూడు కూటములుగా విభజించి అవి అమ్మవారి శరీరముగను మంత్ర శరీరముగను వాగ్దేవతలు వర్ణించిరి. పంచదశి మంత్రము యొక్క మూడు కూటములు వాగ్భవ అంటే మొదటి కూటము క ఏ ఈ ల హ్రీం, కామరాజ అంటే రెండవ కూటము హ స క హ ల హ్రీం, శక్తి మూడవ కూటము స క ల హ్రీం. మొత్తము 15 అక్షరములు. మొదటి కూటము అమ్మవారి ముఖ పంకజము, వాక్కు జ్ఞానము, వాక్కు ఉద్భవించు స్థానము అమ్మవారి ముఖమే వాగ్భవ కూటము. సౌందర్యలహరి అను కావ్యరచనకు ప్రేరణ అమ్మవారి ముఖ పంకజ దర్శనమే అని అర్థం. మరికొన్ని శ్లోకాలకు అర్థములను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.